దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి జగన్ ఢిల్లీ యాత్రకు బయలుదేరాడు. భక్తి ప్రపత్తులతో పూజించి ఆ దేవుడి సంతోషించే కానుకలు సమర్పించుకుంటే ఆయన ఈ భక్తుడికి అభయహస్తం ఇస్తాడు, కోరిన వరం ప్రసాదిస్తాడు. రాజ్యసభ ఎన్నికలు తెరలేస్తోంది. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. దేశం మొత్తం మీద యాభై ఆరు ఖాళీలు ఉన్నాయి. అందులో తెలుగు రాష్ట్రాల్లో నాలుగు వేకెన్సీ, తెలంగాణలో ఇప్పుడే పుట్టిన కాంగ్రెస్కు రెండు వెళ్ళిపోతాయి. కనుక ఇక ఆంధ్రాలో మిగిలిన ఆ రెండు ఖాళీలను పూర్తి చేసే శక్తి వైఎస్ఆర్సీపీకే ఉంది. ఇవాళ వీక్ వికెట్ మీద ఉన్న జగన్కు ఒంటరిగా బరిలో దిగడమే ఇష్టం. పార్ట్నర్స్లు, భాగ్యస్వాములు అతనికి నచ్చవు. కాకపోతే తన కాలికి మెడకి చుట్టుకున్న కేసులతోనే చుట్టుముట్టిన సమస్య. బెయిల్ వచ్చి బయటికి వచ్చి పది సంవత్సరాలు గడిచిపోయింది. ఇదంతా బీజేపీతో తాను చేసిన స్నేహం, నడిచిన వ్యవహారాల వల్లే సాధ్యపడిందని అటు వైసీపీ శ్రేణులతో పాటు జనాల అభిప్రాయం కూడా. బీజేపీకి పార్లమెంట్ ఉభయ సభల్లో కావాల్సింది కేవలం సంఖ్యాబలం మాత్రమే కాదు, తమకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నైతిక మద్దతు కూడా, మోరల్ సపోర్ట్. ఇక రాజ్యసభలో మెల్లమెల్లగా అదే బీజేపీ తమ మద్దతుదారులను పెంచుకుంటూ వస్తుంది. తను ప్రవేశపెట్టే బిల్లులను సునాయాసంగా గట్టెక్కించడానికి కావలసిన నెంబర్లను వైసీపీ వంటి రాజ్యసభ ఎంపీల నుంచి పొందగలుగుతుంది కూడా. ఇప్పటికిప్పుడు రాజ్యసభలో బీజేపీకి ఉన్నది తొంభై మూడు ఎంపీల మద్దతు. తన మిత్రపక్షాలని అదే ఎన్డీఏ బలగంతో కలుపుకుంటే నూట పద్నాలుగు అవుతుంది. కాంగ్రెస్కు ఉన్నది కేవలం ముప్పై మాత్రమే. రెండు వేల పద్నాలుగులో మోదీ అధికార పగ్గాలు చేపట్టే నాటికి రాజ్యసభలో బీజేపీకి నలభై సీట్లే ఉన్నాయి, కాంగ్రెస్కు అరవై తొమ్మిది సీట్లు. ఇవాళ అదే బీజేపీకి తొంభై నాలుగు సీట్లున్నాయి. అసలు ఈ మధ్యన బీజేపీయేతర ప్రతిపక్షాలు కొన్ని కూడగట్టుకుని ఇండియా బ్లాక్ను నిర్మించుకున్నాయి. కానీ ఈ బ్లాక్లో పగుళ్లు మొదలయ్యాయి. అసలు ఈ కట్టడమే నిర్మాణ లోపాలతో కూడుకున్నదని అందరూ అనుకుంటున్నారన్నమాట. ఈ నేపథ్యంలో బీజేపీ తన దగ్గరకు తిరిగి వస్తున్న నితీష్ కుమార్, అదే జేడీయూ లాంటి మద్దతుదారులతో బీహార్లో సీట్లతో కూడా బీజేపీ సీట్లను పెంచేయవచ్చు. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే ప్రాంతీయ పార్టీలకు బీజేపీ మొదటి నుంచి గాలం వేసి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. ఇక తిరిగి ఆంధ్రాకొస్తే జగన్ బీజేపీ కటాక్ష వీక్షణల మీదే ఐదేళ్లు గడిపేశాడు. ఆయన మీద దర్యాప్తులు మొదలైన ఏళ్లు గడుస్తున్నా ఇంకా కొలిక్కి రాలేదు. పోనీ బీజేపీ ప్రాపకం కోసం తెలుగుదేశం వెంపర్లాడుతున్నా అందుకు బీజేపీ ససేమిరా అంటోంది. పవన్ కళ్యాణ్ జనసేన మిత్రపక్షమే అంటుంది. కానీ అదే పవన్ కళ్యాణ్తో అంటకాగుతున్న తెలుగుదేశాన్ని మాత్రం ఆమడు దూరంలో పెట్టేస్తుంది. ఆంధ్రాలో ఏ పార్టీ గెలిచినా రేపటి రోజున తమకే మద్దతిస్తాయన్న ధీమా బీజేపీది.
దర్యాప్తులు కొనసాగడానికి తెలుగుదేశం కూటమితో, జనసేనతో రాజకీయ స్నేహం చేయకుండా అంటీ అంటినట్లు, ముట్టి ముట్టినట్లు ఉండడానికి సరిగ్గా ఇదే కారణం. దక్షిణాది రాష్ట్రాలతో తనకంటూ ఒక అస్తిత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అంతగా అవకాశాలు బీజేపీకి లేవు. విచిత్రం ఏమిటంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నీ అందరికీ తెలిసినవే, ముఖ్యంగా బీజేపీ శ్రేణులకు. అయితే అధికారం, డబ్బు మాత్రమే అసలు సిసలైన పాత్ర పోషించే ఈ రాజకీయాల్ని మార్చడానికి పూనుకోలేని నిస్సహాయులమైనాము మనం. ఇటువంటి రాజకీయాల్ని మార్చుకోలేనంత కాలం ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అంటూ వేలం పాటల్లో మళ్ళీ బీజేపీదే గెలుపు. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.